వస్తుంది.
చెప్తున్నా కానీ నీకు ఎందుకు ఇప్పుడు విలేకరు వచ్చినాక ఎందుకు సిగ్గుపడుతున్నావు? పేపర్.
ఊరిని ఎద్దు లేకుండానే
రైతులు ఈ బాధ.
ఓరిని.
ఓ, పక్కా పో. సార్ దా.
చెప్పండి, అసలు ఏంది ఎద్దు లేకుండానే?
ఎద్దు లేకుండానే వ్యవసాయం చేస్తున్నాం సార్. మా బాధ, కౌలు రైతుని. ఒక 3 ఎకరాలు తీసుకొని ఎకరాకు ఒక 6,000 దానికి రెంట్ ఇచ్చుకుంటా. ఒక ఎకరము టమాటా పెట్టినా, ఒక ఎకరము వంకాయ పెట్టినా, రెండు రకాలు, తెల్ల వంకాయ, నల్ల వంకాయ. తర్వాత ఒక అర ఎకరం సోర పెట్టినా, ఒక అర ఎకరం బీర పెట్టినా. ఇక ఇప్పుడు ఇంకా అయితే క్రాప్కు రాలేదు. ఇక ఇంకోటి సార్, ఇది కౌలు రైతు ఎట్లుంటుందంటే పంట వస్తే బాగానే వస్తుంది. ఏమన్నా అకాల వర్షాలు ఏమన్నా.